అనేది మంచి ప్రభుత్వం ఉద్దేశం. అంతే తప్ప అది మానేసి మీ వెన్నుపోటు తినమని వెన్నుపోటుదాడు జగన్కే అది ఆయన సొంతం, ఆ టైటిల్ వెన్నుపోటుదారుడు సొంతం ఆయన టైటిల్. ఎందుకంటే అమ్మకి, చెల్లికి, బాబాయికి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి ఇవాళ రాష్ట్ర ప్రజలకి మంచి చేస్తాడని ఎందుకు అనుకుంటా సిగ్గు లేకుండా మీరు వాళ్ళు రోడ్లు ఎక్కుతున్నారని నేను అడుగుతా ఉన్నా. దానికి ఒకటి ఆన్సర్ చేయండి. మీరు మీరు ప్రజలను మోసం చేశారన్నాకి వంద పథకాలు ఇవ్వండి, ఒక లిక్కర్లో మొత్తం అంత డబ్బులు ఆగేశారు. అదే మీరు పూర్తి చేసి మద్యపాన నిషేధం పూర్తిగా చేసి మీ దగ్గరికి ఓట్లు అడుగుతా కొత్త రికార్డులు మీకు వంద సార్లు చూపించాము ఈ రోజు వరకు. మీరు దాంట్లో మోసం చేశారు. అమ్మఒడి ఇస్తానని చెప్పి ఒక మీ డబ్బులు ఉంటే వేశారు, లేక లేదు. మీరు ఏ పథకమైనా ఒక సంవత్సరం లోపే మీరు స్టార్ట్ చేయలేదు. ఎక్కడ మేము సంవత్సరంలో పెన్షన్ ఇచ్చాం వెయ్యి రూపాయలు, గ్యాస్ సిలిండర్ గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. ఇవాళ రైతులకి రైతులకి ప్రభుత్వం మీద నమ్మకం కల్పించాం. గడిచిన రోజుల్లో ప్రభుత్వానికి ధాన్యం తోలాలంటే ఎప్పుడు డబ్బు అవుతుందో తెలియని పరిస్థితి నుంచి నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల ఖాతాలకు ఇచ్చే పరిస్థితి. ఇవాళ నరేంద్ర మోడీ గారి సహకారంతో ధాన్యం రేటుని మరింత పెంచి మద్దతు ధరని వాళ్ళు ప్రకటించాం. ఇవాళ మా టైంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసినప్పుడు ఇరవై ఐదు వేల ట్రాక్టర్లనే రైతు సోదరులకు సబ్సిడీలో ఇచ్చారు ఫిఫ్టీ పర్సెంట్. ఇవాళ మీరు వచ్చిన తర్వాత గడిచిన ఐదు సంవత్సరాలు లెక్కలు చెప్తా ఉన్నాయి, ముప్పై ఐదు వందల ట్రాక్టర్లు మీరు ఇచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇవాళ మళ్ళీ మీరు తీసేసిన పథకాలన్నీ రైతులకు ఏదైతే మంచి జరగాలనే ఉద్దేశంతో ఇవాళ సబ్సిడీ డ్రిప్ ఇరిగేషన్ మీద తీసేశారు మీరు. మళ్ళీ మేము డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీలో పెట్టాం. రైతులు తార్బాలు తడిసిపోతున్నాయి ధాన్యానికి అని చెప్పి రైతులకి ఈ ప్రభుత్వం డెబ్బై కోట్ల రూపాయలతో సబ్సిడీకి ఫ్రీగా రైతులకి ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేశాం. ట్రాక్టర్లు ఇచ్చాం, పౌడర్లు ఇచ్చాం, స్ప్రేలు ఇచ్చాం. అంతేకాకుండా డ్రోన్ల ద్వారా మందు కొట్టించాలనే ఉద్దేశంతో ఇవాళ డ్రోన్లు కూడా మనం నలుగురు కలిసి దాన్ని ట్రైనింగ్ ఇచ్చి ఎయిటీ పర్సెంట్ సబ్సిడీలో మనం డ్రోన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది.